హలో అందరికీ, welcome back to Kruthika's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలకు ఎంతో ఇష్టమైన pastha recipe అండి. ఈ రెసిపీ పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్గా అయినా కొంచెం హెల్దీ టిప్స్తో ఎలా చేయాలో చూసేద్దాం. మరి 5 మినిట్స్లో అయిపోయే pastha recipe. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మనకు కావాల్సినంత క్వాంటిటీలో పాస్తానైతే తీసుకొని సాల్ట్ వాటర్లో 80% కుక్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగైతే ఉడికించుకొని వడగట్టుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఈ రెసిపీకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నిటిని కూడా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనే 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూను చిల్లీ ఫ్లేక్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకుని అయితే వేసుకొని చక్కగా అంతా కూడా కలిపేసుకుందాము. ఆనియన్స్ కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని కూడా వేసుకొని మరొకసారి అంతా కూడా కలిపేసుకుందాము. ఇందులోనే మన టేస్ట్కు తగినంత సాల్ట్ను వేసుకొని మరోసారి కలిపేసి టమాటా ముక్కను కూడా వేసుకుందాము. దీన్నంతా కూడా మరో 5 నిమిషాల వరకు కలుపుకుంటూ ఉడికించుకుందాము. టమాటా ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు చక్కగా ఉడికించుకుందాము. చూస్తున్నారు కదండి, టమాటా ముక్కలు అనేవి చక్కగా అయితే ఉడికిపోయాయి. ఇందులోనే 2 ప్యాకెట్స్ వరకు పాస్తా మసాలాని అయితే వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాస్తాను కూడా వేసుకొని చక్కగా అంతా కూడా కలిపేసుకుందాము. ఈ మసాలాలు అనేటివి పాస్తాకు పట్టేలాగైతే అంతా కూడా కలిపేసుకుందాము. ఇందులోనే కొద్దిగంత కొత్తిమీరని వేసి మరోసారి అంతా కూడా కలిపేసుకొని లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారు కదండి, చక్కగా అంతా కూడా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే అండి. ఈ రెసిపీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి అయితే చెప్పేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలని అనుకుంటే మన ఛానల్ని please do like and share, subscribe. Thank you for watching.